గత నెల రోజులుగా వర్క్ పీపుల్స్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ association ఆధ్వర్యంలో ఆర్జీవన్ ఏరియాలో సింగరేణి ఉద్యోగుల పిల్లలకు, మాజీ ఉద్యోగుల పిల్లలకు మరియు పరిసర ప్రభావిత ప్రాంత పిల్లలకు స్థానిక జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో నిర్వహించబడుతున్న ఉచిత వేసవి శిక్షణ శిబిరాన్ని ఈరోజు RG1 area SO2 GM Shri Gopal Singh ముఖ్య అతిథిగా హాజరై శిక్షణ శిబిరంలో శిక్షణ పొందిన క్రీడాకారులకు టీషర్ట్స్, షార్ట్స్ ఔత్సాహిక క్రీడాకారులందరికీ అందజేశారు.
మాతరం, మాతరం, మాతరం,
వందే మాతరం,
మాతరం, మాతరం.
Now I request
back రావాలి, బ్యాక్. వెనక, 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 ఇంకా బ్యాక్ మొత్తం.
ఏ గన్ను, ఏ గన్ను చేయలేరు.
బ్యాక్, బ్యాక్ రా. Sir, okay sir, sir, sir చూడండి. వెనక, వెనక, బ్యాక్, బ్యాక్, బ్యాక్.